Hello అండి, welcome back to wow woman. ఈ వీడియోలో ఎల్లిపాయల పొట్టు ఈజీగా ఎలా తీసుకోవాలో చూద్దామండి. నిజంగా వంట దగ్గరకు వచ్చేసరికి ఎల్లిపాయ పొట్టు తీయడం అయితే ఒక టాస్క్ లాగా అనిపిస్తుంది కదండి. ఇంకా పక్కకు మన హస్బెండ్ ఉంటే అబ్బా ప్లీజ్ తీయండి అని, ఇంకా అవి తీసేసరికి అయితే చేతి గోళ్ళన్నీ నొప్పి పెడతాయి కదండి. అలా కాకుండా ఈజీగా ఎలా చేయాలో చూద్దాము. ఇంకా ముందుగా అయితే ఇలా రోలు బండతోటి కొట్టి ఎల్లిపాయలని ఇలా వాటి కాడలన్నీ వేరు చేసి ఒక సంచి అండి, బియ్యం సంచి ఉంటుంది చూడండి, అందులో పోసి ఇట్లా కొట్టాలండి. కొంచెము ఇట్లా 4-5 సార్లు కొట్టాలి, మరీ గట్టిగా కాకుండా. మరీ గట్టిగా కొడితే పేస్ట్ అవుతుంది కదండి, మరీ గట్టిగా కాకుండా ఇట్లా నిదానంగా ఇలా కొట్టండి. కొట్టిన తర్వాత చాటలో పోసి కాసేపు ఆరబెట్టాలండి. ఎండకు కానీ ఫ్యాన్కి కానీ కాసేపు ఆరబెడితే ఇంకా అందులో మాయిశ్చరైజర్ లాగా ఉంటుంది కదా పదన, అదంతా పోతుంది. పోయిన తర్వాత ఇలా నీట్గా చెరగాలండి. ఇంకా నేనైతే కొత్త ఎల్లిపాయలు తీసుకున్నా అండి. ఇవి కొత్తగా వచ్చినాయి ఫ్రెష్ ఎల్లిపాయలు. పాతవైతే మొత్తానికి ఇంకా మనం చేయితోటి తీసే పని లేదు, మొత్తానికి పొట్టుపోతుందండి. అంతే అండి. ఇలా చెరిగితే ఇంకా మొత్తానికి సగానికి ఎక్కువ పొట్టు అయితే వచ్చిందండి. ఇంకా అది ఉన్న ఎల్లిపాయలు కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చు. మిగతా ఎల్లిపాయలు సగానికి ఎక్కువ పొట్టు వచ్చిందండి. ఇంకా మిగతావి కూడా వాటి నలిగి ఉంటాయి కాబట్టి ఈజీగా ఊరికే అలా తీస్తే మొత్తం పొట్టు వచ్చేస్తుంది. ఈ విధంగా చేసుకోవాలండి. ఇంకా రెండవ పద్ధతి అయితే కొంచెం ఎల్లిపాయను తీసుకొని కొంచెం గట్టిగా కొట్టాలి. అప్పటికప్పుడు వంటలో వేయడానికి చాలా ఈజీగా కొడితే చూడండి ఈజీగా తీసుకోవచ్చండి. ఇది రెండవ పద్ధతి. ఎందుకంటే మనం ఈ చిన్న టిప్పే అయినా కానీ తెలియనప్పుడు మనం చేయితో గోర్లతో తీయాలంటే ఎంత కష్టమవుతుందంటే టైం వేస్ట్ కూడా అవుతుంది. ఇంకా మూడవ పద్ధతి చూసారా, ఏం లేదండి, ఎల్లిపాయను తీసుకొని ఒక పాయని రెండు భాగాలుగా చాకుతోటి కట్ చేసుకోవాలన్నమాట. ఎంత ఈజీగా వస్తుందండి ఎల్లిపాయ అప్పటికప్పుడు మనం వంటల్లో వేయడానికి. ఇదైతే కొత్త పద్ధతి అన్నమాట. చాలామందికి ఈ పద్ధతి తెలియదు. చూడండి, ఈ పెద్ద ఎల్లిపాయలు అయితే చాలా ఈజీగా అసలు ఏ నొప్పి లేకుండా చాలా ఈజీగా వస్తుందండి. చిన్న పని అనుకుంటాం కానీ నిజంగా వంటలు చేసేటప్పుడు చాలా టైం వేస్ట్ కాకుండానైతే ఉంటుందండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఉంటా.